మంగళవారం రోజు 400 గ్రాముల పసుపు కొమ్ములు తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. ఇలా 4 మంగళవారాలు చేస్తే శత్రుబాధలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. లేదా మంగళవారం ప్రారంభించి వరుసగా 4 రోజులు చేయండి, శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అన్నిటికంటే అద్భుతమైనటువంటి పరిహారం రావి ఆకు దానిమ్మ కొమ్మ పరిహారం. పరిహార శాస్త్రంలోనే అద్భుతమైన పరిహారం. శత్రు బాధలు అనేవి లేకుండా, శత్రువులు నశించిపోవాలంటే, జీవితంలో శత్రువులు లేకుండా ఉండాలంటే దానిమ్మ కొమ్మ రావి ఆకు పరిహారం ఖచ్చితంగా పాటించాలి. ఈ దానిమ్మ కొమ్మ రావి ఆకు పరిహారం ఏంటంటే, ఆదివారం రోజు ఒక రావి చెట్టు ఆకు తీసుకొని ఆ రావి చెట్టు ఆకు శుభ్రంగా నీళ్లతో కడిగి దాన్ని ఆరబెట్టి సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత దానిమ్మ చెట్టు కొమ్మ లేదా దానిమ్మ చెట్టు కాడ ఒకటి తెచ్చుకోవాలి. మనకి చందనం అని లభిస్తుంది.